Telangana ప్రభుత్వంలో మత్తు పదార్థాలైన గంజాయి మరియు డ్రగ్స్ నిషేధిత ప్రాంతంగా తీర్చిదిద్దడానికి Rachakonda commissionerate Cherlapally police station పరిధిలో ఇన్స్పెక్టర్ రవీందర్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం బస్తీ వాసులకు డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహిస్తూ శ్రీకాకుళం కాలనీవాసులకి డ్రగ్స్ పై పిల్లలు ఏ విధంగా చెడిపోతారు, కుటుంబాలకి ఏ విధంగా నష్టం చేకూరుతుంది, దానిపై ఇన్స్పెక్టర్ రవీందర్ స్పష్టంగా కాలనీవాసులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Rachakonda commissionerate Cherlapally police station inspector Ravinder, sub inspector, మహిళా కానిస్టేబుల్ మరియు చెర్లపల్లి శ్రీకాకుళం కాలనీవాసులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం, ఒక ఐదు పది అది ఐదు పది సంవత్సరాల క్రితం మనకు ఎక్కువ ఇబ్బంది ఏముండేనంటుంటే, మా ఆయన తాగుతున్నాడు, మా ఆయన మందు తాగుతున్నాడు, మా ఆయన సారా తాగుతున్నాడు, నా కొడుకు చిన్న వయసులోనే బీరు తాగుతున్నాడు, విస్కీ తాగుతున్నాడు అని తల్లిదండ్రులు బాధపడేటోళ్ళు, బంధువులు బాధపడేటోళ్ళు, తెలిసిన వాళ్ళు బాధపడేటోళ్ళు. అది కాస్త రాను రాను ఏమవుతున్నదంటే ఇప్పుడు ఈ గత కొన్ని సంవత్సరాల సంధి ఏమవుతుందంటే గంజాయి ఎక్కువ శాతం యువత, పిల్లలు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎక్కువ శాతంగా గంజాయికి అలవాటు పడుతున్నారు. కాబట్టి ఆ గాంజాయి అనేది ఏంటంటే ఒక్కసారి గాంజా అలవాటు అయితే ఇక అది మన మనల్ని ఇడిచిపెట్టి పోదనమాట. సరే, మందు తాగితే ఆయన కొన్ని రోజులకు ఎడిక్ట్ అవుతారేమో కానీ గాంజాయి అనేది తక్కువ కాలంలో ఎడిక్ట్ అయ్యి అది లేకపోతే చేతులు వనకటం, కాళ్ళు వనకటం, విచక్షణ కోల్పోవటం, ఆకలేకపోవటం, ఎంతసేపటికి ఒక గాంజానే కావాలనే ఉద్దేశం మీద ప్రవర్తించడం జరుగుతుంది. ఆ గాంజా గురించి ఇంట్లో డబ్బులు ఎవరు ఇయ్యరు. నేను గంజాయి తాగుతా అంటే డబ్బులు ఎవరు ఇయ్యరు. కాబట్టి ఎవరైనా దోస్తులైనా ఇంకోలైనా ఇంకోలైనా కొంతకాలం సాయం చేస్తారు, అయిపోతుంది. ఆ తర్వాత వానికి రోజు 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 రోజుకు ఇంకా దాన్ని ఎక్కువ సేవించాలనే కోరిక మీద డబ్బులుండవు కాబట్టి ఆటోమేటిక్గా ఎట్లా తయారవుతాడు, ఫస్ట్ దొంగతనం స్టార్ట్ చేస్తాడు. ఎక్కడ స్టార్ట్ చేస్తాడు? మన ఇంట్లో చేస్తాడు. మన ఇంట్లో చేస్తే మనం ఒకటే ఒకటి రెండు సార్లు చూస్తాం. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, ఇంట్లో పోతాయి. అంటే అమ్మ ఇంట్లో పిల్లగాడు దొంగతనం చేస్తున్నాడు, మన డబ్బులు మనకి అవుపించడు పెడతాం. ఇంకా ఆ తర్వాత మనకి మిగిలింది ఏంది? బయట ప్రపంచం. బయట ప్రపంచంలో వాని అవసరాల నిమిత్తం దొంగతనాలు మొదలు పెడతాడు. చిన్న చిన్న దొంగతనాలు, పెద్ద దొంగతనాలు ఈ విధంగా చేస్తుంటాడు. ఒకటి, ఆ గంజాయి తాగటం వల్ల విచక్షణ అనేది కోల్పోతాడు అనమాట. ఏం చేస్తుండో తెలియదు, తల్లి తెలియదు, తండ్రి తెలియదు, అన్న తెలియదు, తిన్న తెలియదు. ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించటం, కొట్టడం, చేయటం, చేపటం, వచ్చిపోయేటోళ్ళని ఇది చేయటం. కాబట్టి ఈ గాంజా అనేది, ఆ గాంజా తాగటం వల్ల ఆ ఒక్క వ్యక్తికి కాదు, ఆ వ్యక్తితో పాటు ఆ కుటుంబానికి, ఆ ఆయన ఆ వ్యక్తి ఉన్నటువంటి సొసైటీ, ఇలాంటి కాలనీలు ఉంటాయి. ఇలాంటి కాలనీలలో ఉంటే వాని ఎఫెక్టు వేరే వాళ్ళ మీద కూడా పడుతుంది, వేరే యువత మీద కూడా పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఎవరు కూడా సరే ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా గాంజాయి తాగేటట్టుంటే తక్షణం బంద్ చేయాలని, లేకపోతే మీ దృష్టికి వస్తే, మీ దృష్టికి ఏదైనా వస్తే ఫలానా ఫలానా వాళ్ళు గంజాయి తాగుతున్నారు చేస్తున్నారు అని ఎలాంటి సమాచారం వచ్చినా కూడా మాకు మా పోలీస్ స్టేషన్కి సమాచారం ఇచ్చినా సరిపోతుంది. లేదంటే ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేయండి. ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేస్తే ఏమంటే పోలీసు వాళ్ళు వస్తారు. అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళని వెరిఫై చేస్తాం. ఏదైనా దొరికితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఒకవేళ లేకపోతే ఏం దొరకపోయినా సరే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేస్తాం. ఏదైనా సరే సమాచారం ఇస్తే మాత్రం మీ యొక్క పేర్లు కానీ, మీ చిరునామా కానీ, మీ అడ్రస్ కానీ ఎవరికి చెప్పేది ఉండదు. ఏంటంటే దాంతోపాటు మా మనకి అక్కడ కూర్చుంటారు ఒక ఒక ఐదారు పిల్లలు కూర్చుంటారు. ఏదో మీకు అనిపిస్తుంది పిల్లలు ఏదో మందు తాగుతారు, గంజాయి తాగుతారు ఏదో అనిపిస్తుంది. నాకెందుకులే నేను చెప్తే పోలీసు వాళ్ళు వచ్చేసి నన్ను అడుగుతారు, నేను కోర్టుకు పోవాలి, పోలీస్ స్టేషన్ పోవాలి, ఎక్కడికి పోవాల్సి ఉండదు. నీ పేరు మా మాకు తప్ప మళ్ళీ ఎవరికి కూడా తెలియదు. మేము మమ్మల్ని కూడా ఎవరు అడగరు. ఇప్పుడు ఒక నలుగురిని పట్టుకుంటే సార్ మీకు ఎవరు చెప్పారు సార్ అని మమ్మల్ని అడుగుతారా వాళ్ళు? తప్పు చేసిన వాడు అడగడు. కాబట్టి దాంట్లో ఎలాంటి నిర్మోహమాటం లేకుండా పోలీసుకి అనేది సమాచారము ఇవ్వాలి. ఎందుకంటే మీరు సమాచారం ఇస్తేనే మేము మా మా సోర్స్ మాకుంటుంది, మా సమాచారం మేము సేకరిస్తాం. కాకపోతే ఏంటంటే కాలనీ వైజ్ మీరు ఒక టయానికి పోయి వస్తుంటారు కాబట్టి మీ దృష్టిలో ఉన్నటువంటి ఎస్పెషల్లీ మీ మేము ఎస్పెషల్లీ మీరు అందరూ కూడా రోజు పనికి పోతుంటారు, వస్తుంటారు. మీకు కూడా మీరు మూడు మాటలలో కూడా ఎన్నో విషయాలు తెలుస్తుంటాయి. పలానా అబ్బాయి ఇట్లంట, పలానా అబ్బాయి ఇట్లంట అనే రకరకాల విషయాలు తెలుస్తుంటాయి. కాబట్టి ఏది తెలిసినా కూడా ఫోన్ చేయని అవసరం లేదు. ఒకటి సున్నా సున్నా చేయండి, చేసి మీరు సమాచారం చెప్పినా సరిపోతుంది. మన police station number, S I number, C I నెంబర్లకు కూడా ఫోన్ చేసి ఇలాంటి గంజాయి కానీ ఇంకా ఇంకా వేరే కూడా గంజాయినే కాదు, కూర్చొని పబ్లిక్ ప్లేస్లలో మందు తాగుతున్నా, సిగరెట్లు తాగుతున్నా, వచ్చిపోయే మహిళల్ని ఇబ్బంది పెడుతున్నా, ఏదైనా సరే ఏదైనా సరే ఇది ఇక్కడ తప్పు జరుగుతున్నదనే భావన మీకు కలిగితే అట్టి విషయాన్ని ఏమంటే మా పోలీసు వారికి తెలియజేయండి. మేము కూడా సాధ్యమైనంత తక్కువ టైంలోనే మీ దగ్గరికి వస్తాం. వచ్చేసి ఆ సమస్యని ఆ సమస్యని పరిష్కారం తీసుకు చేస్తాం. అలాంటి ప్లేస్ల మీద, అలాంటి యువత మీద రెగ్యులర్గా మా నిఘా ఉంటుంది. నిఘా ఉండి వచ్చిపోయేటటువంటి మహిళలకైనా, మిగిలిన వాళ్ళకైనా, కుటుంబాలకైనా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం.